అదొక అందమైన పక్షుల గ్రామం. ఆ గ్రామంలో ఉంటున్న ప్రతి పక్షి తమ తాహతుకి తగ్గట్టుగా ఇళ్లు కట్టుకుని జీవిస్తూ ఉంటాయి. రాణి పిచ్చుక, రాజుకాకి అనే భార్యాభర్తల పక్షులు మాత్రం డాబా ఇల్లు కట్టుకుని తమ ఇద్దరు పిల్లలు బంటి, పింకీలతో కలిసి సంతోషంగా ఉంటాయి. నా మాట వినండి అని భర్త రాజుకాకితో చెప్పింది రాణి పిచ్చుక. భర్త కాకి వెటకారంగా, రాణి, నీ మాట వినకుండా నేనుంటానా చెప్పు. నీ మాట నాకు శిలాశాసనం, ఖచ్చితంగా వింటాను, తప్పించుకునే మార్గం లేదు కదా అని అన్నాడు. రాణి పిచ్చుక కోపంగా చూసింది. ఆడిన వెటకారం చెప్పిన డైలాగులు చాలు, నేను చెప్పేది మనకోసమే. మనం మన ఇద్దరు పిల్లలు బావుండాలనేగా నా ఆరాటం. అది చెప్పే కదా రాణి, నన్ను మా అమ్మా నాన్నలకు దూరం చేశావు, ఇక్కడ ఇల్లు కట్టించావు, ఇప్పుడు మళ్ళీ డాబా పైన పూరిల్లు కట్టాలంటున్నావు. ఏమిటో నీ ఆలోచన ధోరణి, నాకేం అర్థం కాదు. తమరికి అర్థం కాకపోయినా వచ్చే నష్టమేం లేదు, కానీ నేను చెప్పినట్టుగా డాబా మీద పూరిళ్ళు కట్టకపోతే మాత్రం ఏమవుతుందో చెప్పు రాణి. మన కుటుంబ పరిస్థితిని మీకు అర్థం కావడం లేదండి. అర్థమయ్యేలా చెప్పు రాణి. డాబా పైన పూరిళ్ళు కట్టాలని లేచినప్పటినుంచి నా బుర్రంతా తింటున్నావుగా. ఇంత పెద్ద డాబా ఇల్లు ఉండగా డాబా మీద పూరిళ్ళు కట్టుకోవాల్సిన అవసరం మనకేముందో చెప్పు. మనం చాలా లోతట్టు ప్రాంతంలో ఉన్నామండి. ఆ విషయం నాకు కూడా తెలుసు రాణి. ఎప్పుడూ పడని విధంగా ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి. ఈ విషయం కూడా నాకు తెలుసు, కారణం చెప్పు రాణి. అతిగా పడుతున్న వర్షాల వల్ల వరద పెరిగే అవకాశం ఉంటుంది. ఓహో రాణి పిచ్చుక, వరద పెరిగితే మన ఇల్లు మునుగుతుంది. అప్పుడు మనం మన పిల్లలు ఇబ్బంది పడకుండా డాబా పైన పూరిల్లు కట్టుకున్న ఇంట్లో ఉండొచ్చని నీ ఆలోచన కదా. ముందు చూపండి. చేసిన ముందు చూపు చాలు, వెళ్ళి వంట చేయి. మన డాబా ఇల్లు మునిగిపోయే వర్షం ఇంతవరకు రాలేదు, రాదు, ఇకపైన ఎప్పటికీ రాదు కూడా. నువ్వు నిశ్చింతగా ఉండు అని చెబుతుండగా రాణి పిచ్చుక చెల్లి సిరి పిచ్చుక తన భర్త కిట్టు పిచ్చుకతో కలిసి వచ్చి గుమ్మం దగ్గరే ఆగిపోయారు. వాళ్లని రాణి పిచ్చుక చూసి మర్యాదగా, ఇంట్లోకి రా చెల్లి, గుమ్మం దగ్గరే ఆగిపోయారు, రండి మరిదిగారు అని చెప్పింది. సిరి పిచ్చుక, కిట్టు పిచ్చుక లోపలికి వచ్చాయి. ఏం మాట్లాడకుండా చెల్లి, చెల్లి భర్త దిగాలుగా ఉండటం చూసి రాణి పిచ్చుక అడిగింది, ఏమైంది చెల్లి, ఇద్దరూ ఎందుకంత దిగాలుగా ఉన్నారు? ఇప్పుడు మాకు దిగులు బాధ తప్ప మరేం మిగల్లేదక్కా. కిట్టు, నువ్వైనా అర్థమయ్యేలా చెప్పు, ఏం జరిగింది, ఎందుకంత బాధగా ఉన్నారు, ఇక్కడికి రావడానికి కారణమేంటి? అన్నయ్య, అదే అతి వర్షాల వల్ల పెరిగిన వరదలో ఇల్లు మొత్తం మునిగిపోయింది, సామాన్లన్నీ కొట్టుకుపోయాయి. కొన్నాళ్లు మీ దగ్గర తలదాచుకుందామని, చేతనైన పని చేసుకుంటూ నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశారు తమ్ముడు. ఏం బాధపడకండి, మీకు మంచి రోజులు వస్తాయి. కొన్నాళ్లు ఇక్కడే ఉండండి, పని చేసుకుంటూ కావలసిన డబ్బులు సంపాదించుకోండి. ఏమంటావు రాణి? మీరు చెప్పిన తర్వాత నేను కాదంటానా చెప్పండి. వెళ్ళు రాణి, ఇద్దరికీ అన్నం పెట్టు, ఎప్పుడు తిన్నారో ఏమో. అలా కూర్చోండి చెల్లి, నేను వేడివేడిగా ఆమ్లెట్స్ వేసుకొస్తాను అని రాణి పిచ్చుక వెళ్ళింది. రాజు కాకితో సిరి పిచ్చుక కిట్టు పిచ్చుక మాట్లాడుతూ ఉంటారు. రాణి పిచ్చుక ఇద్దరికీ అన్నం పెట్టి ఆమ్లెట్స్ కూడా వేసింది. సిరి, కిట్టు పిచ్చుకలు చకచకా తింటూ ఉంటారు. వాళ్ళు తినడం చూస్తుంటే ఎంత ఆకలితో ఉన్నారో అర్థం చేసుకుంది రాణి పిచ్చుక. ఇంకెంత అన్నం వండుతాను కానీ కడుపు నిండా తినండి అని రాణి పిచ్చుక పొయ్యి దగ్గరికి వెళ్ళింది. వంట చేస్తూ ఉంటుంది. రాజుకాకి అయోమయంగా చూస్తూ, 2 పూటలు అన్నం తినలేకపోతే ఇంతలా ఆకలవుతుందా? లేదు లేదు, సిరి కిట్టు చాలా కష్టంలో ఉండి 2-3 రోజులు తినలేకపోయి ఉంటారు. అందుకే ఇప్పుడు ఇంత ఆవేశంగా తింటున్నారు, తిననివ్వు అనుకుని వంట చేస్తున్న రాణి పిచ్చుక దగ్గరికి వచ్చాడు. రాణి, నేను కలప కొట్టడానికి వెళ్తున్నాను. చెట్లను కొట్టే పనికి వెళ్ళొద్దని ఎంత చెప్పినా వినవు కదా. నాకొచ్చిన పని అదే కదా పిచ్చుక. అది చెయ్యొద్దని చెప్తే మనం బతికేదెలా? మన పిల్లల్ని పోషించుకునేదెలా? అయినా ఒక చెట్టుని కొడుతున్నాను, ఒక మొక్కని నాటుతున్నాను కదా. చెట్లను కొట్టడం ఆపేసి పూరిల్లు కోసం కావలసిన కర్రలను కొట్టి తీసుకురావచ్చు కదా. సరే రాణి, నేను వెళ్ళి కర్రలను కొట్టుకొస్తాను అని రాజుకాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. సిరి పిచ్చుక, కిట్టు పిచ్చుక తింటూ ఉంటారు. రాణి పిచ్చుక వంట చేస్తూనే ఉంటుంది. రాజుకాకి కర్రల కోసం వెళ్తుంటే ఒక చెట్టు మీద వాలిన శశి పావురం చూసి, ఓయ్ రాజుబావా అంటూ పిలిచింది. రాజుకాకి చూసి శశి పావురం దగ్గరికి వచ్చింది. ఏమిటే శశి, ఎందుకు పిలిచావు? ఎక్కడికి వెళ్తున్నావేటి? మీ అక్క చెప్పిన పని చేయటానికి వెళ్తున్నాను. అక్క ఏం పని చెప్పింది? ఆ పని నీకు చెప్పొద్దని చెప్పిందిలే శశి. ఆయన అక్క ఏం పని చెప్తే నాకెందుకులే గాని నేను పని చెప్తాను, అది నువ్వే చేసి పెట్టాలి బావా. ఏమిటో ఆ పని? పొలంలో వడ్ల బస్తాలున్నాయి, పనివాళ్ల కోసం చూస్తుంటే ఎవ్వరు రావడం లేదు. ఆకాశం మొత్తం మబ్బు పట్టింది. చూడబోతుంటే కుంటపోత వర్షం పడేలా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. సరే పద శశి, మీ అక్క చెప్పిన పని కంటే నువ్వు చెప్పిన పని చేయటమే నాకిప్పుడు ముఖ్యం. వడ్ల బస్తాలు తడిస్తే బియ్యం సరిగ్గా రావు, వండుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. పద అని రాజుకాకి చెప్పగానే శశి పావురం సంతోషంగా తన పొలం వైపు వెళ్తూ ఉంటుంది. శశి పావురం వెనకాలే రాజుకాకి వెళ్తాడు. అలా ఇద్దరు వడ్ల బస్తాల దగ్గరికి వెళ్తారు. దాదాపుగా 40 బస్తాలుంటాయి. శశి, నేను ఇన్ని బస్తాలు నేనెక్కడికైనా మోసేలోపు వర్షం దంచి కొట్టేలా ఉంది. దేవాగ్రద్దను కూడా పిలిచాను బావా, వస్తానని చెప్పాళ్లే, కానీ ఇంతవరకు రాలేదు. అప్పటి వరకు నువ్వు మోయడం మొదలుపెట్టు, సరేనా? సరే శశి అని రాజుకాకి తన రెండు కాళ్లతో బలంగా ఒక్కొక్క వడ్ల బస్తాన్ని పట్టుకుని వెళ్లి శశి పావురం ఇంట్లో పెడుతూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వర్షం పడటం మొదలైంది. రాజుకాకి చకచకా వడ్ల బస్తాలను మోస్తూ ఉంటుంది. ఇంతలో దేవాగ్రద్ద వచ్చాడు. రాజు కాకికి సహాయం చేస్తూ ఉంటాడు. అప్పటికి వర్షం మరింత పెరిగింది. రాజుబావా, దేవా అన్న, తొందర తొందరగా వడ్ల బస్తాలను మోయండి, వర్షానికి తడిసిపోయేలా ఉన్నాయి అని అరుస్తూ ఉంటుంది శశి. ఉరుములు మెరుపులతో వర్షం ఎక్కువైంది. ఆ వర్షంలో రాజుకాకి దేవాగ్రద్ద తడుస్తూనే అన్ని వడ్ల బస్తాలను శశిపావురం ఇంటికి మోస్తారు. రాజుకాకి అలసిపోయి చీకటి పడుతుండగా ఇంటికి వచ్చాడు. రాణి పిచ్చుక బంటి పింకి పిల్లలకు చదువు చెబుతూ ఉంటుంది. బెడ్ మీద సిరి పిచ్చుక, కిట్టు పిచ్చుక హాయిగా పడుకున్నాయి.
రాణి, సిరి, కిట్టు ఇద్దరూ తిని తిని అలసిపోయారా ఏమి? హాయిగా పడుకున్నారు. కర్రలు తీసుకొచ్చారా? ఈరోజు వీలు కాలేదు రాణి. శశిపావురం వడ్ల బస్తాలను ఇంటికి మోసాను. వర్షం ఎలా పడుతుందో చూసావు కదా, తడిస్తే ఆ వడ్లు ఎందుకు పనికి రాకుండా పోతాయని నేను దేవా ఇద్దరం మోసాం. పిల్లలు స్కూల్ నుంచి రాకముందే మొదలైన వర్షం గురించి టీవీలో చెబుతుంటే విన్నానండి. 5 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అత్యవసర పరిస్థితిలోనే బయటికి రావాలి అని, లేదంటే బయటికి రాకూడదని చెప్పారు. రాణి, నీ బాధ నాకు అర్థమైంది. రేపు ఖచ్చితంగా నేను కర్రలు తీసుకొస్తాను. నువ్వు గడ్డి తీసుకురా. మన డాబా మీద పూరిల్లు వేసుకుందాం. వరద వచ్చి ఇల్లు మొత్తం మునిగిపోతే మనం ఆ పూరిల్లులో ఉండొచ్చు. రండి, అందరం కలిసి తిందాం. రాణి పిచ్చుక అందరికీ భోజనాలు పెట్టింది. అందరూ సంతోషంగా తిని కింద చాప వేసుకుని హాయిగా పడుకున్నాయి. అలా వర్షం పడుతూనే ఉంటుంది. కోడి కూతతో తెల్లారింది. ఏమండి, కర్రలు కొంచెం తీసుకురండి, నేను గడ్డి కోసం వెళ్తాను. సరే రాణి, మరి పిల్లలకి ఫుడ్ ఎలా? సిరి ఉంది కదా, అది చూసుకుంటుంది. నీకు తోడుగా కిట్టు మరిదిని తీసుకెళ్ళు. పద కిట్టు తమ్ముడు అని రాజుకాకి కిట్టు పిచ్చుకని తీసుకుని కర్రల కోసం వెళ్తాడు. రాణి పిచ్చుక గడ్డి కోసం వెళ్తుంది. ఇంటి దగ్గర సిరి పిచ్చుక వంట చేస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాజుకాకి కిట్టు పిచ్చుక కలిసి కర్రలు తీసుకొచ్చారు. రాణి పిచ్చుక గడ్డి తీసుకొచ్చింది. వర్షంలో తడుస్తూనే డాబా మీద చక్కని అందమైన పూరిల్లు కట్టారు. ఆ రోజు రాత్రి వర్షం మరింత జోరుగా పడుతూ ఉంటుంది. ఏమండి, మనం ఇంట్లో పడుకోవటం అంత మంచిది కాదు. మన పూరిల్లుందిగా, అక్కడికెళ్ళి పడుకుందాం అని చెప్పిన రాణి పిచ్చుక మాటని కాదనలేకపోయాయి. అందరూ వెళ్ళి ఆ రోజు రాత్రి పూరింట్లో లాంతర దీపం వెలుగులో హాయిగా పడుకుంటారు. వరద పెరిగి ఇల్లు మునిగిపోతుంది. రాణి పిచ్చుక ముందు చూపుని రాజుకాకి మెచ్చుకుని పూరింట్లో ఆనందంగా ఉంటుంది. ఒక ఊళ్ళో రాజుకాకి అనే మధ్యతరగతి పక్షి ఉండేది. 2 ఎకరాల పొలంలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేది. నిజానికి రాజుకాకిలో ఏ లోపమూ లేదు. బలమైన కష్టం చేసే శరీరం, ఖర్చులకి సరిపడా సంపాదన, మంచి మనసు. కానీ రాజుకాకి జీవితంలో పెద్ద సమస్యగా మారింది మాత్రం తన భార్య రాణి పిచ్చుక. అలాని రాణి పిచ్చుక అందంగా ఉండదని కాదు, మహా అందగత్తే. కాకపోతే భర్త దగ్గర కొంచెం అతిగా డిమాండ్లు చేసేది. భర్త ఏం చేసినా తృప్తి పడేది కాదు, హేళన చేసేది, చిరాకు పడేది. అయినా రాజుకాకి సైలెంట్గా ఓపిగ్గా ఉండేది. ఒకరోజు రాత్రి పొగరుగా రాణి పిచ్చుక, ఏమిటి ఈ మధ్య పొలం నుంచి బాగా చీకటి పడిన తర్వాత ఇంటికి వస్తున్నావు? పొలం పనులే చేస్తున్నావా, ఏదైనా దిక్కుమాలిన పనులు చేస్తున్నావా అని గట్టిగా అడిగింది. రాజుకాకి రాణి పిచ్చుకను అదోలా చూస్తూ తనలో,
నువ్వు ఇంట్లో చేయిస్తున్న పనికి మాలిన పనులతోనే నా ఒళ్ళు హూనం అవుతోంది. ఇక పొలం దగ్గర దిక్కుమాలిన పనులు చేసేంత ఓపిక కూడా ఉంటుందా నా ముఖానికి
అనుకుంటూ ఉండేది. ఆ చూపేంటి, కొడతావా? చెప్పండి భర్తగారు.
లేదు రాణి, నేనెందుకు కొడతాను? అయినా నీలాంటి భార్యలను కొట్టగల శక్తి, కంట్రోల్ చేయగల సామర్థ్యం నాలాంటి భార్యాబాధితులకు ఉండవు.
అంటే ఏంటి తమరుద్దేశం?
నిన్ను నేను ప్రతి విషయంలో టార్చర్ పెడుతున్నానా? నా వల్ల ఇల్లు నరకంలా కనిపిస్తోందా? చెప్పండి.
రాణి, ఇప్పుడు నేను అవన్నీ అనలేదు కదా.
ఓహో, తమరికి అనాలని లోపల ఉందన్నమాట.
ఇలా చూడు రాణి, నాకు లోపల ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
చేయాల్సిన పనులన్నీ చెట్టు చాటున పుట్టచాటున చేస్తుంటే ఇక లోపల ఫీలింగ్స్ ఏముంటాయి చెప్పు.
పంట చేతికొచ్చే సమయం కదా రాణి. కూలీ పనులకు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు ఉండేసి వస్తున్నాను, అంతే తప్ప నువ్వనుకుంటున్నట్టుగా ఏ పాడు పని చేయడం లేదు.
ఇంట్లో ఉన్న పాచి పని సరిగ్గా చేయడం రాదు, ఇక నువ్వు పాడు పని చేస్తావని నేనెందుకు అనుకుంటానులే. రేపటి నుంచి అలా చీకటి పడగానే ఇలా నువ్వింట్లో ఉండాలి.
సరే రాణి, వెళ్ళు, వెళ్ళి వేడివేడిగా టమాటా రసం పెట్టి ఆమ్లెట్ అయ్యి. ఉదయం చేసిన బీరకాయ కూర ఉందా రాణి? ఈ పూట మన ఇద్దరికీ సరిపోతుందా?
అంటే అంటే ఏంటి నీ ఉద్దేశం? ఉదయం వండిన కూరని ఇప్పుడు నేను తినాలా? అయ్యో, భార్య ఇంటి దగ్గర ఉండి మన కోసం ఎంతో కష్టపడుతుంది, తనకిష్టమైన టమాటా చారు ఆమ్లెట్ చేయమని చెప్పింది, వెళ్ళి చేస్తానని ప్రేమ లేదు కాని ఉదయం వండిన బీరకాయ కూర ఉందని, మధ్యాహ్నం చేసిన మజ్జిగ చారు ఉందని చెప్పడం మాత్రం వచ్చే. రాజుకాకి బాధగా తలదించుకుంది. అది చూసి రాణి పిచ్చుక కోపంగా, వెళ్ళు, వెళ్ళి టమాటా చారు చేసి ఆమ్లెట్ వేయి. ఇప్పుడు నేను భార్య పెత్తనం అనే సీరియల్ చూడాలి.
ఆల్రెడీ నువ్వు చేస్తున్నావు కదా రాణి, ఇక చూడటం కూడా ఎందుకు చెప్పు.
చేసిన వెటకారం చాలు, వెళ్ళి వంట చేయండి, వెళ్ళండి. రాజుకాకి మౌనంగా వెళ్ళి టమాటా చారు ఆమ్లెట్ వేయడం మొదలుపెట్టింది. రాణి పిచ్చుక టీవీలో భార్య పెత్తనం అనే సీరియల్ చూసుకుంటూ, వారెవ్వా రాణి అక్క, నువ్వు సూపర్, భర్త మీద నీ పెత్తనం చాలా బాగుంది. అలా చేస్తేనే ఈ భర్తలు మన చెప్పు చేతల్లో ఉంటారు, లేదంటే మనల్ని కీలుబొమ్మల్ని చేసి ఆడిస్తారు. నువ్వు కొంచెం కూడా వెనక్కి తగ్గొద్దు, నువ్వు మన మహిళా లోకానికి దొరికిన ఆణిముత్యాని అక్క అంటూ పొగుడుతోంది. వంట చేస్తున్న రాజుకాకి ఆ మాటలు విని,
ఈ పెళ్ళాలకి ఇదెక్కడి పైశాచిక ఆనందమో అర్థం కావడం లేదు. భర్త అంటే భరించేవాడనే అర్థం ఉంది, మరి భార్య అంటేనో?
ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోని చూసింది. దేవుడు మాయమయ్యాడు. రాజుకాకి ఆశ్చర్యపోయింది. రాణి పిచ్చుక మాత్రం టీవీ చూస్తూ హహహా అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది. వారం రోజుల తర్వాత కొత్తగా పెళ్లి చేసుకుని కాపురానికి వచ్చిన శశిపావురం చుట్టుపక్కల ఉన్న వాళ్లని భోజనాలకు పిలిచింది. మీనా చిలుక, చిల్లు చిలుక అనే చిలుక దంపతులు ముందుగా వచ్చారు. శశిపావురం వాళ్లందరినీ లోపలికి ఆహ్వానించింది. రండి, అలా కూర్చోండి వెళ్ళి అంటూ మర్యాదపూర్వకంగా ఆహ్వానించింది. ఆ తర్వాత కొంగ భార్యాభర్తలు స్మైలీ కొంగ, వాసు కొంగ కూడా వచ్చారు. వాళ్లని కూడా వినయంగా ఇంట్లోకి రమ్మని చెప్పింది. దేవాగ్రద్ద తన భార్య లిల్లీగ్రద్దతో కలిసి వచ్చింది. వాళ్లను కూడా నవ్వుతూ పలకరించి ఇంట్లోకి పిలిచింది శశిపావురం. సమయం అలా గడుస్తూ ఉంటుంది. అందరూ మాట్లాడుకుంటూ ఉంటే శశిపావురం గుమ్మం దగ్గర ఎదురుచూస్తూ ఉంటుంది. తన భర్త వసీపావురం వచ్చింది. శశి, అందరూ వచ్చారు కదా, ఇంకెవరి కోసం చూస్తున్నావు? మోస్ట్ పవర్ఫుల్ రాణి పిచ్చుకక్క కోసమండి. ఓహో, మీ భార్యలందరికీ మోస్ట్ వాంటెడ్ కదా, సరే సర్లే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక రాజుకాకి వచ్చాయి. గుమ్మం ముందున్న శశిపావురాన్ని చూసింది రాణి పిచ్చుక.
ఏం చెల్లి, నువ్వు ఒక్కదానివే పిలుస్తున్నావు, మీ ఆయన ఎక్కడా? వచ్చిన వాళ్లతో మాట్లాడుతున్నాడక్క. అంటే వాళ్లే ముఖ్యం గాని మేం ముఖ్యం కాదా?
రాణి, పెత్తనం చేయటానికి ఇది మన ఇల్లు కాదు. వాళ్ళు పెడితే తినడానికి వచ్చిన వాళ్ళం. అయినా శశి పావురం ఉంది కదా.
నేను చెప్పింది తమరికి గుర్తుంది కదా?
చాలా బాగా గుర్తుంది రాణి. తినడానికి మాత్రమే నోరు తెరవాలని.
శశి, మీ ఆయన్ని పిలు. శశి పావురం పిలిచింది. వసీ పావురం దగ్గరికొచ్చింది. రండి రండి వదిన గారు, అన్నయ్య గారు బావున్నారా? చెప్పండి, వసీ పావురం మరిది గారు అడుగుతున్నారు కదా.
నువ్వే కదా రాణి తినేటప్పుడే నేను నోరు తెరవాలని చెప్పింది. వారెవ్వా, అన్నయ్య భార్యాబాధితుడని శశి చెప్పిన మాట నిజమేనని ఇప్పుడు నేను నమ్ముతున్నాను.
ఎవరు నమ్మితే ఏముందిలే వసీతమ్ముడు, నా తలరాతని మార్చగలరా ఏంటి అని రాణి పిచ్చుక కోపంగా రాజుకాకిని చూసింది. రాజుకాకి తలదించుకుంది కోపంగా. రండి, తినేసి మన ఇంటికి వెళ్ళిన తర్వాత మీకుంది అని లోపలికి వెళ్ళిపోయింది.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమంటుందన్నయ్యా? ఇంటి పని వంట పనితో పాటు భార్యకి కాళ్ళు పట్టడం కూడా ఉంటుంది
అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఆ మాట విని పావురం దంపతులు కిలకిలా నవ్వుకుంటాయి. అన్ని పక్షులు తినడానికి కూర్చున్నాయి. పావురం దంపతులు అన్నింటికీ అన్ని రకాల ఫుడ్ని వడ్డిస్తూ ఉంటాయి. అన్ని పక్షులు ఇష్టంగా సంతోషంగా తింటూ ఉంటాయి. ఛ, ఏం వంటలు ఇవన్నీ అంది రాణి పిచ్చుక.
ఏమైంది వదిన గారు?
ఈ వంటలెవరు చేశారు? నేనే చేశానక్క. ఏం బాలేవా? అలా కాదు చెల్లి, మొదటి నుంచే భర్తకు అన్ని పనులు నేర్పించాలి. అప్పుడే మనం క్షేమంగా ఉంటాం. మీ బావని చూడు, నేనే ఇది చేయమంటే అది చేస్తాడు, ఎలా ఉండమంటే అలా ఉంటాడు, ఎప్పుడు లెమ్మని చెప్తే అప్పుడు లేస్తాడు, ఎప్పుడు పడుకోమని చెప్తే అప్పుడే పడుకుంటాడు. ఆయన నా కంట్రోల్లో ఉంటాడు అని చెప్పింది. అది విని రాజుకాకి సిగ్గుతో తలదించుకుంది. ఆ రోజు నుంచి రాజుకాకి భార్యాబాధితుడు అనే పేరు వచ్చేసింది. అందరూ నవ్వుతున్నారు. రాజుకాకి తినకుండానే కోపంగా అక్కడి నుంచి ఇంటికి వచ్చింది. రాణి పిచ్చుక మాత్రం అదేం పట్టించుకోకుండా కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటుంది. అలా సమయం గడిచింది. రాణి పిచ్చుక సంతోషంగా ఇంటికి వచ్చింది. రాజుకాకి దిగులుగా ఉంది. ఏమిటి, ఏం తినకుండానే వచ్చారు?
అందరి ముందు నువ్వు కడుపు నిండా పెట్టావు కదా.
నేనేం చేశాను? భార్య పట్ల భర్త ఎంత కేర్టేకర్గా ఉండాలో అందరికీ చెప్పాను, అంతేగా.
వాళ్ళకలా అర్థం కాలేదు రాణి. నేను భార్యా బాధితుడు అని అర్థం చేసుకున్నారు, అందుకే నవ్వారు.
వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటే నేనేం చేసేది? ఎవరి మీద అలుగుతున్నావు? ఎవరి మీద కోపం తెచ్చుకుంటున్నావు? ఇలాంటి పనికిరాని కోపానికి పోతే పస్తులుండాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత నీ ఇష్టం. భర్త రాజుకాకి బాధగా కన్నీళ్లతో అలా ఉండిపోయాడు. ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన రాణి పిచ్చుకకి ఇంట్లో ఎక్కడా భర్త రాజుకాకి కనిపించలేదు. కోపం వచ్చినట్టుంది, చెప్పకుండానే ఏం చెయ్యకుండానే పొలం దగ్గరికి వెళ్ళినట్టున్నాడు అనుకుంటూ పొయ్యి దగ్గరికి వచ్చింది. ఒక చిట్టి కనిపించింది.
రాణి పిచ్చుక ఆ చీటీని తీసుకుని చదువుతోంది.
రాణి, నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. నన్ను ఎంతగా తక్కువ చేసి చూసావో, ఎంతగా అవమానించావో నీకు తెలియకపోవచ్చు. కానీ ఈ ఇంట్లో నా ఊపిరి ఆగిపోతున్నట్లు ఉంది. నువ్వు నిజంగా నా జీవితంలో భాగం అవ్వాలనుకుంటే నీలో మార్పు తెచ్చుకో, లేదంటే నేను తిరిగి రాను.
అని చదివి ఆ విషయాన్ని రాణి పిచ్చుక లైట్గా తీసుకుంది. ఎలా వెళ్ళినా వాడు అలాగే వస్తాళ్లే. నేను ఇలాంటి చీటీలకు భయపడేదాన్ని కాదు. బాధ అసలే ఉండదు. నాకు వంట చేసుకోవడం రాదా ఏంటి? ఆకలైనప్పుడు చేసుకుని తింటాను అనుకుని వచ్చి టీవీ పెట్టుకుని చూస్తూ సరదాగా నవ్వుకుంటూ ఉంటుంది. భర్త రాజుకాకి పొలం పనులు చేసుకుంటూ ఉంటుంది. చీకటి పడింది. రాణి పిచ్చుక వంట చేసుకుని తింటూ ఉంటుంది. రాజుకాకి పొలం దగ్గర ఉన్న గుడిసెలో ఉంటూ, నా కోసం నా భార్య రానప్పుడు నేను మాత్రం భార్యాబాధితుడిగా బతకడం ఎందుకు? నేను ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉంటాను. ఈ పరీక్ష ఎన్నాళ్ళో చూద్దాం అనుకుంటూ పళ్ళు తింటూ.